హాయ్ అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం. అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మాకు మొన్న అయితే క్యారల్స్ అయితే జరిగినాయండి, క్రిస్మస్ క్యారల్స్. మాకైతే ఇంటింటికి బాలయేసుని అయితే తీసుకుని వచ్చారండి. మంచిగా జరిగింది మా గ్రామం అంతటా. మా సంఘం కూడా మంచిగా అందరైతే మంచిగా అయితే వచ్చారండి. క్యారల్స్ అయ్యేంత వరకు ఉన్నారు. మా బాబుకి అయితే క్రిస్మస్ తాత డ్రెస్ అయితే బుక్ చేశానండి.
బాగుంది డ్రెస్.
అది వాడికి ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వాడు అసలు ఉంచుకోడు అనుకున్నాను, విసిగిచ్చేస్తాడేమో అనుకున్నాను. మంచిగా అయ్యేంత వరకు అయితే ఉంచుకున్నాడు వాడు.
నడవండి చింతల్లి, కరెంట్ కూడా తీసేసాడు.
కరెక్ట్గా మాకు అదే రోజు అయితే కరెంటు పోయిందండి. చర్చికి వెళ్ళే ముందు 6:30 అట్లా అయింది.
ఇటు రోడ్డు ఇటు వెళ్తా నడవండి, ఇటు వెళ్తా నడవండి, చిన్నపక్కల రోడ్డు అటు నడవండి,
పెందలకడే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే టైం వచ్చేసి 6:30 అయింది.
మెల్లగా పరిగెత్తున్నాను.
కరెంటు కూడా అప్పుడే పోయింది.
కరెంట్ కూడా పోయింది.
పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళిపోయాము చర్చి దగ్గరికి. అయితే పిల్లలందరూ అక్కడ ఉన్నారండి చక్కగా. ఇంకొక మా బాబు కంటే ఒక పెద్ద వయసు ఉన్న బాబు అయితే వేశాడండి క్రిస్మస్ తాత డ్రెస్ అయితే వేషం వేసాడు. మా బాబు వేసుకున్నట్టు ఎవరికి తెలియదండి. వాడిని చూడటమే చాలామంది నవ్వుకున్నారు, వాడు ఉంచుకుంటాడా అనేసి అన్నారు. కాకపోతే వాడు చక్కగా అయ్యేంతవరకు అయితే ఉంచుకున్నాడు. అలా ఒకరి తర్వాత ఒకరు ఫొటోస్ అయితే తీస్తున్నారు.
జెన్నీ ఆగు జెన్నీ. ఫాదర్ గారికి చెప్పారు అర్థమే, ఫాదర్ గారికి చెప్పాడు.
వాడు అలా ఊగుతుంటే చాలా కామెడీగా ఉంది, మంచిగా బాగుందని అంటున్నారు ఎవరికి వాళ్ళే చక్కగా.
చెప్పులు బయట ఉన్నాయిగా.
బాలయేసు స్వరూపం అండి, చాలా బాగుంది కదా. ఇంటింటికి అయితే తీసుకుని వస్తారండి బాలయేసుని. వచ్చి ప్రార్థన అయితే చేస్తారు మాకు ఫాదర్ గారు.
జెన్నీ జెన్నీ నువ్వు ఇటురా.
ప్రతి సంవత్సరం క్యారల్స్ ఇలా మంచిగా బాగా జరుగుతాయండి.
ప్రేమగల తండ్రి,
ప్రార్థనతో అయితే మొదలు పెట్టారండి. చర్చి దగ్గర నుంచి అయితే మేమైతే క్యారల్స్కి అయితే ఇంటింటికి అయితే బయలుదేరుతామండి.
ద్వారా మా ప్రియ రక్షకుడు, మీ గొప్ప కుమారుడు ప్రభు, మీ గొప్ప ప్రణాళికతో ప్రతి బిడ్డను ఏర్పాటు చేసుకున్నారు.
ఇంకా ఇప్పుడు
ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఎన్నిక చేసుకున్నారు కాబట్టి ప్రతి కుటుంబాన్ని కూడా దీవించమని అడుగుతున్నాము. ఈ చిన్న ప్రార్థన ద్వారా.
Merry merry Christmas.
Merry merry Christmas.
పదండి.
చర్చి దగ్గర నుంచి అయితే వెళ్ళిపోతున్నామండి మేము చక్కగా ఇప్పుడు గ్రామం అంతటా తిరగడానికి. సాంబ్రాణి పుల్లలు అయితే వెలిగిస్తుందండి మా వదిన ఇక్కడ. అవి ఇప్పుడు బాలేసానికి తిరుగుతాం కదా, అంతలా ఒక రెండు పట్టుకుంటారు. చర్చి బయటకు అయితే వచ్చేసాము అందరూ. ఆటోలు అయితే సౌండ్ బాక్సులు స్పీకర్లు అవి పెట్టేశారు. పాటలు పాడుకుంటూ వెళ్ళామండి అందరం కూడాను. ముందు ఊరు స్టార్టింగ్ నుంచి అయితే వచ్చామండి, చివరి వరకు వెళ్ళాలి, దూరం అండి అది. పిల్లలైతే ఆటోలో ఎక్కేసారు చక్కగా. మేమైతే నడుచుకుంటూ అలా వెళ్ళామండి. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఆ పెద్దనాన్నగారు అయితే పట్టుకున్నారు బాల్య స్వరూపాన్ని. క్రిస్మస్ తాతలు ఇద్దరు ఎదురైతే ఉన్నారు. మా క్రిస్మస్ తాత అయితే నడవలేక ఇంకా ఆటో ఎక్కేసాడండి.
చక్కగా పాటలు పాడుకుంటూ వెళ్తున్నారు. పాటలు మళ్ళీ ఇందులో పెడితే కాపీరైట్స్ ప్రాబ్లం కదా, అందుకే మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తర్వాత మా వదిన దగ్గర వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వాళ్ళైతే చిచ్చుబుడ్లు అయితే వెలిగించారండి. మా మేనగోళ్ళు అయితే తీసుకుందండి స్వరూపాన్ని, బాలయ్య స్వరూపాన్ని. మేమైతే అందరం అలాగే వేస్తామండి, సాంబ్రాణి అయితే వేస్తాము. చక్కగా సాంబ్రాణితో వేసి అప్పుడు స్వరూపాన్ని అయితే లోపలికైతే ఇంటి లోపలికి తీసుకుని వెళ్తామండి. పిల్లలందరూ ఇక్కడ సరదాగా ఆడుకుంటున్నారు. మా వదిన అయితే టీలు కాఫీలు పెట్టింది ఫాదర్లకి. ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడాను, పిల్లలందరూ చక్కగా తాగేసారు, అందరూ మంచిగా ఆడుకుంటున్నారు. తర్వాత మా పెద్ద మామయ్య గారి ఇంటి దగ్గరికి అయితే వచ్చారండి. మా పెద్ద అక్క తీసుకుంటుంది, మా వదిన అయితే రాలేదని, తను రాకూడదని చెప్పేసి అక్కడి నుంచి మా ఇంటి దగ్గరికి అయితే తీసుకున్నామండి.
వెళ్ళి పెద్దమ్మ పక్కన నుంచో రా. ఎదరికొచ్చి అక్క జెన్నీ అటు వెళ్ళరా, ఎదరికి రండి అక్క. ఉందని చెప్పు.
మా పాప అయితే తీసుకుంది, తను మోయలేదని చెప్పేసి ఎక్కడ పడేస్తుందని మా అత్తగారు అయితే తీసేసుకున్నారు. తర్వాత అందరం అలా చక్కగా ఇంటింటికి వెళ్తుంటే మేము అలా పక్కన నుంచుంటూ వచ్చామండి. పాటలు పాడుకుంటూ నుంచుంటూ ఉన్నామండి చక్కగా. రోడ్డు అంతా అలా జనం చాలా బాగున్నారండి అందరైతే. తర్వాత మా బావగారి ఇంటి వైపు అయితే వెళ్ళాము. చెరువు కేసు కదండి వాళ్ళ ఇల్లు, అటువైపు అయితే వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, వ్యూ మొత్తం మీకు చూపిస్తున్నాను. చీకట్లో నా ఫోన్ కూడా సరిగ్గా రాలేదండి, అది కనపడట్లేదు, వీడియో కూడా సరిగ్గా రావట్లేదు. వచ్చినంత వరకే తీసాను నేను కూడాను. వెళ్ళేదారి లైటింగ్ అయితే పెట్టుకున్నారు, అదొక క్లిప్ అయితే తీసేసుకున్నాను చక్కగా. తర్వాత మా బావగారు అబ్బాయి అయితే పట్టుకున్నాడండి, మా చిన్నోడు. తర్వాత మా అక్క అయితే తీసుకుంది. వీళ్ళిద్దరు పక్క పక్కనే కదండి వీళ్ళు, వాళ్ళైతే తీసుకున్నారు. ఇక్కడ ఫాదర్ గారు అయితే ప్రార్థన చేస్తారు. పిల్లలు హాస్టల్లో ఉంటారు కదా, వాళ్ళైతే లేరు ఇక్కడ ప్రస్తుతానికి.
లూకా సువార్త 2వ అధ్యాయం 16వ వచనం. వెంటనే వెళ్ళి మరియమ్మను యోసేపును.
తర్వాత ఇంకో పక్కకు వచ్చేసాము. అందరం అలా చక్కగా బల్ల ఉంటే అక్కడ కూర్చొని ఉన్నామండి. ఫాదర్ గారు ప్రార్థన చేసి బయటకు అయితే వస్తున్నారు. ఇక్కడైతే పాటలు పాడుతున్నారు. అప్పటికే 11 అయిపోయింది, చలి ఎక్కువైపోయింది. ఎవరికాళ్ళే కూర్చున్నాము. నేనైతే నా వీడియో తీసే పనిలోనే ఉన్నాను. మా వదిన మా వాడైతే అక్కడ వెనకాల కూర్చుని మా వదిన పాట పాడుతుంటే మా వాడైతే అక్కడ కూర్చున్నాడు. ఇక ఆటోలో అలసిపోయాడండి. అప్పుడు దాకా తిరిగి నిద్ర కూడా రాలేదు వాడికి.
మామూలుగానే పడుకోడండి వాడు, బలవంతాన పడుకోబెట్టాలి. ఆ టైంలో అసలు పడుకోలేదు. మొత్తం అంతా గ్రామం అంతా మా సంఘం కూడా అయిపోయిందండి. చక్కగా ప్రార్థన అయితే చేసి క్యారల్స్ అయితే అయిపోయినాయి, వచ్చేసారు. చర్చికి అయితే వచ్చేసి లాస్ట్గా బ్లెస్సింగ్స్ అయితే ఫాదర్ గారు అయితే ఇచ్చేస్తున్నారండి.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు దేవర ప్రసాదం చేయుగాక.
తిరగలేని అయితే ముందు వచ్చి కూర్చున్నారు చర్చిలో అయితే పెద్దవాళ్ళు అయితే.
ప్రేమమయ సర్వేశ్వర, ఈరోజు గొప్ప కార్యాన్ని జరిగించారు అద్భుతకారుడా, అలాగే వారి
తర్వాత నేను మా వాడైతే సెల్ఫీ క్లిప్ అయితే ఒకటి దిగామండి చక్కగా మంచిగా. వాడైతే అసలు పడుకోలేదు. ఇదేనండి minivlog, మా క్యారల్స్ వీడియో. మా గ్రామం అంతా ఎలా ఉందని మీకు చూపించాను. Thank you for watching friends. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
Happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Merry Merry Christmas.